నమస్తే, welcome to our channel. Senior journalist Daamu Balaji గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, మహాకుంభమేళాలో ఒక అమ్మాయి చాలా పాపులర్ అయింది సార్. ఎక్కడ చూసినా ఆ అమ్మాయి గురించే వార్తలు వస్తున్నాయి. అసలు ఆ అమ్మాయి ఎవరు, ఆ అమ్మాయి ఎందుకు పాపులర్ అయింది అంటే పూసలు అమ్ముకునే అమ్మాయి అనేది విన్నాను. అసలు ఎవరు సార్ ఆ అమ్మాయి, ఆ అమ్మాయి స్టోరీ ఏంటి?
యా, మహాకుంభమేళ ప్రయాగరాజ్లో మొదలైంది. ఇది one of the oldest and largest spiritual gatherings అన్నమాట. వరల్డ్లోనే అతి పెద్దది, అతి పురాతనమైన గ్యాదరింగ్ ఇది. సో ఇది జనవరి 13 మొదలైంది. దాదాపు 45 రోజుల పాటు ఫిబ్రవరి 26 వరకు జరుగుతుంది. టోటల్గా 45 రోజుల పాటు జరుగుతుంది. అందువల్ల ఇదేంటంటే దాదాపు వరల్డ్ వైడ్గా ఇక్కడికి వస్తున్నారు. దాదాపు 40 కోట్ల మంది మొత్తంగా ఓవరాల్గా పాల్గొంటున్నారు.
అవును సార్.
2 లక్షల కోట్ల ఇన్కమ్ గవర్నమెంట్కి దీనివల్ల వస్తుంది. సో ఇది ప్రపంచవ్యాప్తంగా ఇవాళ ఏంటంటే 12 ఏళ్ళ తర్వాత కాబట్టి 12 ఏళ్లలో సోషల్ మీడియా, ఇంటర్నెట్ ఇవన్నీ విపరీతంగా పెరిగిపోవడంతో ఈ సంబంధించిన సాధువులు, సన్యాసులు, తర్వాత అఘోరీలు, వీళ్ళ లైఫ్ స్టైలు, వీళ్ళ హావభావాలు, వేషాలు, ఫుడ్డు, వీటి మీద అంతా కూడా వేల వీడియోలు వస్తున్నాయి.
అవును సార్. అవును సార్.
వ్లాగర్స్, యూట్యూబర్స్ అంతా వెళ్ళిపోయారు. సెల్ ఫోన్లు, కెమెరాలు తీసుకెళ్ళిపోయి విపరీతంగా ఫుటేజ్ వస్తుంది. అప్పుడు ఈ మీడియా వాళ్ళకి ఒక అమ్మాయి దొరికింది అక్కడ. 16 ఏళ్ళ అమ్మాయి. ఆ అమ్మాయి ఏమో రుద్రాక్షమాలలు, పూసల దండలు అవి అమ్ముతుంది. సో ఆ అమ్మాయి అందంగా ఉంది, స్టైల్గా ఉంది, కళ్ళు తేనె కళ్ళు అంటారు కదా, అలాంటి ఒక యాంబర్ ఐస్ అంటారు ఇంగ్లీష్లో, అటువంటి ఒక యాంబర్ ఐస్ ఉన్నాయి, షార్ప్ నోస్ ఉంది, బ్రైడెడ్ హెయిర్ ఉంది, సింపుల్గా ఉంది. మళ్ళీ ఏమీ ఎక్స్ట్రాడినరీ డ్రెస్సింగ్ అని ఏం లేదు, పెద్ద మేకప్ లేదు, కాటు కళ్ళు. సో కళ్ళు అందరినీ కూడా అట్రాక్ట్ చేస్తున్నాయి. అమ్మాయి మంచి స్మైలీ స్పేసు. సో అది నచ్చేసరికి ఇంకా అమ్మాయి మీద ఎవరో ఒక వీడియో పెట్టారు. ఆ వీడియో 15 మిలియన్ వ్యూస్ వచ్చాయి.
ఓ.
ఇంకా అక్కడి నుంచి అందరూ వెళ్ళిపోయారు. ఆ కళ్ళ మీద జూమ్ చేయమని అడుగుతారు, వీళ్ళు కెమెరామెన్ జూమ్ చేయడం.
<laughs>
ఇంకా అమ్మాయికి కూడా కొంచెం ఈ పాపులారిటీని అమ్మాయి కూడా ఎంజాయ్ చేయడం మొదలుపెట్టింది. ఆయన కాన్ఫిడెంట్గా మాట్లాడడం, ఎక్కడ కెమెరా షై కానీ అవన్నీ లేవు. అలాగా ఆ అమ్మాయి ఇప్పుడు పాపులర్ అయిపోయింది. అందరూ కూడా అసలు ఎవరి అమ్మాయి, ఈ అమ్మాయికి హీరోయిన్ ఛాన్స్ వచ్చేట్టు ఉంది అంటే చాలామంది హీరోయిన్ల కంటే ఖచ్చితంగా బెటర్గానే ఉంది. నేను కూడా చాలా వీడియోలు చూశాను.
ఓ.
అంటే ఏమి మేకప్ లేకుండా, ఏమి లేకుండా. యాక్చువల్లీ చాలామంది ఏఐతో ఈ అమ్మాయి ఫోటోని ఏఐలో ఎన్హాన్స్ చేసి పెడితే ఎక్స్ట్రాడినరీగా ఉంది, ఏ హాలీవుడ్ హీరోయిన్ లాగా ఉందన్నమాట ఏఐ పిక్చర్స్ అవి కూడా వచ్చాయి. సో ఎవరు అంటే అమ్మాయి పేరు మోనాలిసా బోన్స్లే అని అంటున్నారు. మరి మోనాలిసా అసలు పేరా, వీళ్ళు ఏమైనా పెట్టారా కూడా కరెక్ట్గా లేదు.
అవును సార్.
కానీ ఎక్కువ మంది చెప్తున్నది మోనాలిసా బోన్స్లే, అమ్మాయిది ఇండోర్ అని చెప్తున్నారు. ఈ పాపులారిటీ అంతా చూసి వాళ్ళ నాన్న అక్కడ నుంచి పిలిపించేశాడని కూడా ఒక వార్త వచ్చింది.
ఓకే.
అక్కడ ఉండొద్దు అంటే వాళ్ళు కూడా ఇది భయం వేస్తుంది కదా, ఈ స్థాయిలో ఇది అయిపోతే మన అమ్మాయి ఏంటని.
అవును సార్.
ఇంకా ఇంక పర్సనల్ ప్రశ్నలంతా, నువ్వేమన్నా లవ్ చేసావు, ఇంకెవరు నీతో కూడా కనిపించాడు కదా, అతన్ని ఏమైనా పెళ్లి చేసుకుంటావు, ఇవన్నీ కూడా అడగడం. మనోళ్ళు ఏంటంటే దాన్ని ఎన్ని యాంగిల్స్ ఉన్నాయి ఊహించలేరు కదా, అన్ని యాంగిల్స్ చేస్తున్నారు మీడియా.
అవును సార్ అసలు.
సో ఆ అమ్మాయి అయితే క్లియర్గా నేను మా ఇంట్లో అమ్మ నాన్న చూపించిన వాళ్ళని పెళ్లి చేసుకుంటాను, నాకు పెద్ద గోల్స్ ఏం లేవు లైఫ్లో అనేది చెప్తుంది. సో ఇండోర్కి వాళ్ళ నాన్న పిలిపించేశాడని అంటున్నారు అనమాట. ఇది బేసిక్గా ఆ అమ్మాయికి సంబంధించిన ఇప్పటివరకు మనకు అందుతున్నది. అంటే ఒక మామూలు పూసలు అమ్ముతున్నారంటేనే వాళ్ళు పేదరికం అనేది మనకు అర్థమవుతుంది.
అవును సార్.
అమ్మాయి కొంచెం అందంగా ఉండడం, కాన్ఫిడెంట్గా ఉండడం, కాన్ఫిడెంట్గా మాట్లాడడం, దానివల్ల అట్రాక్ట్ చేశారు. రెండోది, ఆ స్పాట్లో సాధువులు సన్యాసుల మధ్యలో ఒక అంతా కూడా మనకి వేరే ఒక టెక్స్చరు, ఒక వరల్డ్, కలర్స్ కనిపిస్తాయి కదా.
అవును సార్.
ఇటువంటి అమ్మాయి అక్కడ ఒక ప్రత్యేకంగా కనపడడం అనేది కూడా జరిగింది. అయితే ఈ అమ్మాయి ఒకటే కాదు, ఇంకా కొన్ని వింతలు కూడా వచ్చాయి. అన్నిటికంటే కూడా ఐఐటి బాబా, ఐఐటి బాంబేలో చదివి ఏరోస్పేస్లో ఇంజనీర్గా పనిచేస్తున్న హర్ష రిచారియా, ఆయన ఐఐటి బాబా అంటారు. ఆయన కూడా వెరీ పాపులర్ అయ్యాడు. అంటే ఐఐటి చదివి ఆయన ఎవరినో లవ్ చేశాడు, పెళ్లి చేసుకోబోతుంటే వాళ్ళు ఏదో ఇబ్బందులు పెట్టారు, తర్వాత పెళ్లి చేసుకున్నాడు, ఆ అమ్మాయి ఇంకెవరితో లేచిపోయింది. ఇవన్నీ చూసి ఆయన బాబాగా మారాడని ఆయన స్టోరీ ఒకటి వస్తుంది. So అలా ఐఐటి అనమాట.
Okay sir.
ఇంకోటేమో 7 ఫుట్ రష్యన్, ఆయన చాలా మజిల్స్ బాడీ అనమాట, చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు, 7 అడుగులు, చాలా బాగున్నాడు ఆయన.
అవును సార్.
ఆత్మ ప్రేమ్ గిరి మహారాజ్ అని పేరు పెట్టుకున్నాడు.
ఓకే.
ఆయన ఎక్కడో గుహల్లో ఉంటాడంట, ఈ టైంలో ఇక్కడికి వచ్చాడు హిమాలయాల నుంచి. సో ఆయన కూడా వెరీ పాపులర్ అనమాట. నేను పర్సనల్గా రాఘవేంద్ర దగ్గర అసోసియేట్ డైరెక్టర్ పనిచేసినప్పుడు సుభాష్ చంద్రబోస్ అనే సినిమాకు పనిచేశాను. అప్పుడు ఈ మాకు అక్కడ కొంతమంది వైట్స్ కావాలి, అదేంటంటే బ్రిటిష్ ఫీల్డ్. అప్పట్లో సాయిబాబా బెంగళూరు ఉంటుంది వైట్ ఫీల్డ్లో, అక్కడ పట్టుకొచ్చాం. పట్టుకొస్తే అందులో చాలామంది రష్యన్ సైంటిస్టులు వాళ్ళంతా కూడా ఉన్నారు. వాళ్ళకి భాష ఇంగ్లీష్ కూడా రాదు సరిగ్గా, కానీ కమ్యూనికేట్ చేయగలిగారు. సో వాళ్ళు చాలామంది సైంటిస్టులు, యూనివర్సిటీ లెక్చర్స్ అలాంటి వాళ్ళు కూడా సాయిబాబా దగ్గరికి వచ్చేసి ఉన్నారు. అంటే వెస్ట్రన్ కల్చర్లో ఏంటంటే వాళ్ళకి మెటీరియలిస్ట్ కల్చర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అన్ని సంపద అన్నీ ఉంటాయి, కానీ ఏదో ఒక వాయిడ్ అంటే ఒక వెలితి అనేది ఉంటుంది అన్నమాట.
అవును సార్.
ఈ వెలితి అనేది ఏంటంటే అన్నీ ఉంటాయి, ఇంకా ఏమి అనుభవించడానికి ఏమీ లేవు, ఏం చేయాలి, లైఫ్ని ఎలా కంటిన్యూ చేయాలి, ఏదో డిజైర్స్ అన్నీ పోతాయి వాళ్ళకి. వెల్త్కి సంబంధించిన డిజైర్స్ ఏవో ఉన్నాయి, అది డిజైర్ లెస్గా బతకడం అనేది ఒక వ్యాక్యూమ్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు వాళ్ళకి ఏదో ఒకటి కావాలి, అప్పుడు ఇండియన్ స్పిరిచువలిజం అనేది వాళ్ళకి ఉపయోగపడుతుంది అనమాట.
ఈ ఇండియన్ స్పిరిచువల్కి వచ్చేసి ఇక్కడ బాబా. అందుకనే మనకి రజనీష్ బాబాలు కానీ, ఇప్పుడు సద్గురు కానీ, ఇలా అందరూ వీళ్ళు ఎందుకు ఇది అంటానంటే ఇంటర్నేషనల్గా డబ్బున్నోళ్ళు, నాలెడ్జ్ ఉన్నవాళ్ళు ఇలాగా వచ్చేస్తుంటారు.
హ్మ్. <clears throat>
అయితే వీళ్ళని హైలైట్ చేయడం అనేది కామనే, అది ఎక్కడైనా.
అవును సార్.
కానీ ఇటువంటి ఒక పేద అమ్మాయిని హైలైట్ చేయడం ఒక రకంగా మీడియా కోసమే చేస్తుంది, కానీ దాని సైడ్ ఎఫెక్ట్గా అమ్మాయికి కూడా హెల్ప్ అయ్యే అవకాశం ఉంది.
హ్మ్.
ఇక్కడ మనకి కుమారి ఆంటీ కూడా ఫైనల్గా ఆమెకి హెల్ప్ అయింది.
హ్మ్. హ్మ్.
అంటే ఇదేంటంటే మీడియా అటెన్షన్ ఒక్కోసారి మనకి హెల్ప్ అవుతుందా, డ్యామేజ్ అవుతుందా అనేది కూడా ఉంటుంది.
అవును సార్.
కాకపోతే దాన్ని జాగ్రత్తగా డీల్ చేయగలగాలి. కుమార అంటే ఆ విషయంలో సక్సెస్ అయింది.
హ్మ్.
అంటే మీడియా అంటే ఆమెను కొంత ఇబ్బంది, మీడియా ఆమెని కొంత ఇబ్బంది పెట్టినా ఫైనల్గా ఆమె సక్సెస్ అయింది. చివరికి 2 తెలుగు రాష్ట్రాల మినిస్టర్లను కలిసింది. అక్కడికి వెళ్ళి వరదకు సంబంధించిన డబ్బులు కూడా ఆమె చంద్రబాబుకి ఇచ్చింది.
హ్మ్.
అలాగే ఆమె వ్యాపారం పెరిగింది, కొన్ని షోలకి వెళ్ళింది. ఆ మేరకి ఆమెకి హెల్ప్ అయినట్టుగా మనకు తెలుస్తుంది.
హ్మ్.
అట్లాగే ఈ అమ్మాయి ఖచ్చితంగా నాకు తెలిసి ఎవరో ఒకరు బాలీవుడ్లో ఈ అమ్మాయికి ఛాన్స్ కూడా ఇస్తారు.
హ్మ్.
ఖచ్చితంగా మంచి మేకప్ వేసి కొంత ట్రైనింగ్ ఇస్తే మంచి ఆర్టిస్ట్ కూడా. ఎక్స్ప్రెషన్స్ బాగున్నాయి, మంచి ఎక్స్ప్రెసివ్ ఫేసు, కళ్ళు కొద్దిగా వెరైటీగా ఉన్నాయి.
హ్మ్.
సో ఖచ్చితంగా అమ్మాయి హీరోయిన్ అయ్యే ఛాన్సులు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి.
హ్మ్.
ఎందుకంటే ఎంత popularity, millions of views world వైడ్గా పాపులారిటీ వచ్చింది కాబట్టి పాపులారిటీని ఉపయోగించుకుని ఎవరో ఒకరు సినిమాలోకి పెట్టే అవకాశం ఉంది.
అవును సార్. హ్మ్.
కాకపోతే వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకుంటారా లేదా, ఎందుకంటే ఆమె లైఫ్ సడన్గా ఒక జంప్ వేరే దానికి వెళ్ళిపోతుంది ప్రపంచంలోకి.
హ్మ్.
అది డీల్ చేసే శక్తి సామర్థ్యం లేకపోతే మరింత ఇప్పుడు ఏదో ప్రశాంతంగా ఉంది, ఒక చిన్న జీవితం ఏదో అమ్ముకొని హాయిగా ఉంది.
హ్మ్. అవును సార్. హ్మ్. హ్మ్. సెలబ్రిటీ లాగా సడెన్‌గా.
ఈ ఎంత సెలబ్రిటీలు అయిపోయి అది వెరీ డిఫికల్ట్.
అవును సార్. హ్మ్.
అది ఎప్పుడైనా ఫెయిల్యూర్ని డీల్ చేయడం కంటే సక్సెస్ని డీల్ చేయడం వెరీ డిఫికల్ట్.
అవును. అవును సార్. కరెక్ట్.
అది కూడా సడన్గా, గ్రాడ్యువల్ అంటే నువ్వు మెల్లగా అలవాటు అవుతాం.
హ్మ్. హ్మ్.
సడన్గా వచ్చేస్తే దాన్ని ఎవరెవరో వచ్చేస్తారు, మనకు సంబంధం వాళ్ళంతా మనల్ని కంట్రోల్ చేయడం మొదలు పెడతారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళతో ఎలా డీల్ చేయాలో మనకేమి ట్రైనింగ్ కానీ ఎక్స్పోజర్ కానీ ఉండదు లైఫ్లో.
హ్మ్.
అటువంటి ఇబ్బందులు ఖచ్చితంగా అమ్మాయికి ఉంటుంది. దానికి తగిన మరి బ్యాకప్ అమ్మాయికి తల్లిదండ్రులు కానీ వీళ్ళు ఇస్తారా, అసలు తల్లిదండ్రులు ఒప్పుకుంటారా దీనికి?
హ్మ్. హ్మ్.
జనరల్గా డబ్బులు వస్తే ఏ తల్లిదండ్రులు ఒప్పుకుంటారు మామూలుగా అయితే, చెప్పలేము అందరినీ కూడా.
అవును సార్.
కొంతమంది డబ్బు కంటే పరువుకి ఇంకో దానికి ఇచ్చే అవకాశం ఉంది.
హ్మ్.
సో ఆ రకంగా మరి చూడాల్సిన ఇది ఉంది.
హ్మ్.
ఏదేమైనా దీని ఈ కుంభమేళాకు సంబంధించి కుంభమేళ మిగతా అన్నిటిని పక్కన పెట్టి ఈ అమ్మాయి మీదకే వచ్చాయి.
<giggles>
నేను నిన్నేదో అటు ఫేస్బుక్లో, ఇన్స్టాలో ఇటు మనం రీల్స్ ఇలా కొడుతుంటాం, మొత్తం ఇవే వస్తున్నాయి, ఈ అమ్మాయిదే వస్తున్నాయి అన్నమాట.
హ్మ్. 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 హ్మ్.